జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలన్న యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం 56వ సర్గలోకి ప్రవేశిస్తున్నాం. ఎవరైతే ఈ రామాయణాన్ని వింటుంటారో వాళ్ళందరూ కూడా ఈ యజ్ఞంలో భాగస్థులు అవుతారు. అలాగే ఈ సర్గ విశేషం ఏంటంటే విశ్వామిత్రుడు ప్రయోగించిన అస్త్రాలన్నింటినీ కూడా వశిష్ఠుడు వమ్ము గావించడం. దీనికి ముందు సర్గలో ఏం జరిగిందంటే విశ్వామిత్రుడు ఎప్పుడైతే శివుడి దగ్గర అస్త్రాలను పొందాడో ఆ అస్త్ర గర్వంతో ఏం చేశాడంటే వశిష్ఠ ఆశ్రమాన్ని దగ్ధం చేశాడు. ఎప్పుడైతే ఆ వశిష్ఠుడి యొక్క ఆశ్రమాన్ని దగ్ధం చేశాడో వశిష్ఠుడు ఏం మాట్లాడుతున్నారు? ఓ మూర్ఖుడా, ఎంతకాలం నుండి పూల మొక్కలతో ఫలవృక్షాలతో వృద్ధి పొందుచు కలకలలాడుచున్న ఈ వనవాటికను ధ్వంసమనర్చావు, దురాచాడు నువ్వు, ఇక నీకు నూకలు చెల్లినట్లని పలికి క్రోధావేశంతో వెంటనే పొగలేని ప్రళయాగ్ని వలె మరి ఒక యమదండము వలెను ఆయన కూడా భయం ముప్పు చూస్తున్న భయంకరమైన తన బ్రహ్మదండం తీసుకొని నిలబడాడు. నిలబడేటప్పటికే ఇట్లు జరిగిన తర్వాత ఈ సరుకులు ఏం చెబుతున్నారంటే ఇట్లు పలికిన వశిష్ఠునితో బలశాలి అయిన విశ్వామిత్రుడు ఆగ్నేయస్త్రం సంధించి నిలువు, నువ్వు అక్కడే నిలువు అని హెచ్చరించాడట. హెచ్చరించేటప్పటికే అప్పుడు పూజ్యుడైన వశిష్ఠుడు మరి ఒక యమదండము అన్నట్లుగా, ఆయనే ఒక యమదండం అన్నట్లుగా తన బ్రహ్మదండమును పైకెత్తి కోపంతో హోంకరించుతూ ఇట్లా అన్నాడంట. ఏమన్నాడంటే, ఓ క్షత్రియాదమ గాదిపుత్ర, ఇదిగో ఇక్కడే ఉన్నాను, నీ బలమేంటో చూపించు, నేను ఇక్కడే ఉన్నాను, నీ బలమేంటో చూపించు, నీ బలాబలాలు చూపించు అని చెప్తూ, ఓ దుష్ట క్షత్రియ, బ్రహ్మ బలమునందు క్షత్రియ బలం ఎంత, దివ్యమైన నా బ్రహ్మ బలం చూడు, నా బలం కూడా పరికించమంటున్నాడు, చూడమంటున్నాడు. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఘోరమైన ఆగ్నేయాస్త్రము నీటి దెబ్బకు నిప్పు వలె, నీరు ఎలా అయితే నిప్పునైతే ఆర్పేస్తే అలాగా వశిష్ఠుని బ్రహ్మదండం ప్రభావమున నిస్తేజమైపోయింది. ఆయన వేసిన ఆగ్నేయాస్త్రం కూడా ఎందుకు పనికిరానిది అయిపోయింది. అందువలన మళ్ళీ ఈయనేమయ్యాడు, కుపితుడైపోయాడు. కుపితుడైపోయి విశ్వామిత్రుడు క్రమముగా వారుణాస్త్రము, రౌద్రాస్త్రము, ఐంద్రాస్త్రము, పాశుపతము, ఇషికాస్త్రము ప్రయోగించడం. ఇన్ని అస్త్రాలు ప్రయోగించాడు. ప్రయోగించిన తర్వాత ఓ రామ, ఓ రామ అని రాముడికి ఈ విషయాలన్నీ కూడా జనక మహారాజు యొక్క పురోహితుడు శతానందుడు చెప్తున్నాడు అనమాట. చెప్తూ రామ, ఇంకా అతడు మానవము, మోహనము, గాంధర్వము, శాపనము, జుర్మణము, మాదనము, సంతాపనము, విలాపనము, శోషణము, దారణము, అజేయమైన వజ్రాస్త్రము, బ్రహ్మపాశము, కాలపాశము, వరుణపాశము, పైనాకము, దయితము, శుష్కాసిని, అర్ధాసిని దండము, పైశాచము, క్రౌంచము అను అస్త్రాలు మొత్తం ధర్మచక్రము, కాలచక్రము, విష్ణు చక్రము, వాయువ్యము, మదనము, హయశరము అనే అస్త్రాలని ఈ చెప్పుకోబడిన పేరు కలిగినటువంటి అస్త్రాలన్నీ కూడా ప్రయోగించేశాడట. ఎన్నైతే అస్త్రాలు అన్ని ప్రయోగించాడు. ఇంకను కంకాళము, ముసలము అను శక్తి ద్వయము, వైద్యాధర మహాస్త్రము, దారుణమైన కాలాస్త్రము, ఘోరమైన త్రిశూలాస్త్రము, కాపాలము, కంకణము మొదలగు సర్వాస్త్రాలు జపానిష్టు గరిష్ఠుడైన వశిష్ఠ మహర్షిపై ప్రయోగించాడు. తన దగ్గర ఏవైతే ఉండే అస్త్రాలన్నిటినీ కూడా వశిష్ఠ మహర్షి మీద వేసేసాడు. వేసిన తర్వాత ఆ అస్త్రాలన్నింటినీ బ్రహ్మ మానసపుత్రుడైన వశిష్ఠ మహర్షి తన యొక్క దండముతో అస్త్రాలన్నింటినీ కూడా అద్భుతంగా కబళించేశాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి దండంతో ఆ అస్త్రాలన్నీ కూడా నిర్వీర్యం చేశాడు. ఆ అస్త్రాలన్నీ వమ్మైపోగా విశ్వామిత్రుడు చివరగా ఆయన దగ్గర ప్రయోగించకూడదు అలాంటి అస్త్రాన్ని తీశాడు. అది బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రాన్ని కూడా ప్రయోగించాడు. ఎప్పుడైతే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడో ఆ బ్రహ్మాస్త్ర విజృంభణను చూచి అగ్ని మొదలగు దేవతలు, దేవర్షులు, గంధర్వులు, నాగులు మొదలగు వారు భయభ్రాంతులైరి. ఇంకను ముల్లోకములు మిక్కిలి భయముతో వణికిపోయిను. ఓ రాఘవ, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మ తేజమును ప్రభావమున మిక్కిలి భయంకరమైన ఆ బ్రహ్మాస్త్రమును కూడా ఆ బ్రహ్మదండముచే నిర్వీర్యమనొచ్చాను. అంత గొప్పవాడు వశిష్ఠ మహర్షి. ఆ యొక్క బ్రహ్మాస్త్రాన్ని కూడా, ఎందుకంటే బ్రహ్మ మానసపుత్రుడు కాబట్టి ఆ బ్రహ్మదండాన్ని కూడా ఆయన బ్రహ్మాస్త్రాన్ని కూడా ఆయన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మదండంతో నిర్వీర్యం చేశాడు. చేసిన తర్వాత బ్రహ్మాస్త్రం కబళించుతున్న మహాత్ముడైన వశిష్ఠుని రౌద్ర రూపాన్ని చూశారు అందరూ కూడా. ఆ రౌద్రరూపం ఎలా ఉందంటే చూడ సఖ్యము కానిదై, స్మరించినంత మాత్రాన భయము గొలుపున్నదై ముల్లోకములు మూర్ఛిల్లు చేస్తున్నాడు ముల్లోకాలను కూడా. మహానుభావుడైన వశిష్ఠుని యొక్క రోమకోపములు నుండి పొగతో నిండిన జ్వాలలు అగ్నికిరణాలు బహిర్గతమవుతూ ఉండెను. వశిష్ఠుడు చేతబట్టిన బ్రహ్మదండము పొగలేని ప్రళయాగ్ని వలె మరి ఒక యమదండము రీతిగా ప్రజ్వలిస్తుంది. ఆ విధంగా ఉందంట. అనంతరము తపోధనుడైన వశిష్ఠుణ్ణి స్తుతించుచు మునీశ్వరులు అందరూ కూడా ఇట్లా పలికారంట. ఏమని పలికారంటే, ఓ బ్రహ్మర్షి, నీ బలము అమోఘము, నీ మహిమతో బ్రహ్మాస్త్ర తేజాన్ని కూడా, ఆ బ్రహ్మాస్త్రం యొక్క తేజాన్ని కూడా ఉపసంహరింపము అని వేడుకున్నారు మునులు. వేడుకున్నప్పుడు, ఓ పూజ్యుడా, మహాతపస్శాలి అనే విశ్వామిత్రుని నిగ్రహించితివి, అతని యొక్క గర్వాన్ని నిగ్రహించేసావు, ఆయన యొక్క చేసిన పని నిగ్రహించావు. ఓ జపశ్రేష్ఠ, శాంతింపుము, ప్రసన్నుడు అవుము, లోకములో బాధలను తొలగింపు అని వశిష్ఠ మహర్షిని మునీశ్వరులందరూ కూడా కోరుకుంటున్నారు. మునులు ఇట్లా ఎవరైతే మునులందరూ కూడా ఈ విధంగా కోరుకుంటున్నారు, కోరుకున్నాలే మహాతే తపస్యు తేజస్వి అయిన వశిష్ఠుడు అప్పుడు కొద్దిగా ప్రశాంత చిత్తుడయ్యాడంట. ఇప్పుడు ఇన్ని జరిగిన తర్వాత ఇన్ని అస్త్రాలు వేసి చివరికి యొక్క అస్త్రాన్ని కూడా, బ్రహ్మాస్త్రాన్ని కూడా ప్రయోగించిన తర్వాత కూడా ఆయన ఎప్పుడైతే వీళ్ళు కోరుకున్నారో ఆయన ప్రశాంత చిత్తుడయ్యాడు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో వశిష్ఠుని చేతిలో ఓటమి పాలైన విశ్వామిత్రుడు నిట్టూరుస్తూ ఇట్లు పలికాడంట. చూడండి, ఆయన ఇంకా ఏముంది, అన్నీ వెళ్ళిపోయినాయి, అస్త్రాలు అన్నిటిని ప్రయోగించాడు. ఆఖరికి బ్రహ్మాస్త్రం కూడా ప్రయోగించాడు. అంటే ఇంక ఎందుకు పనికిరాదు, ఇంక ఆయన ఏమై దేనికి పనికిరాడు అన్నమాట. ఆ విధంగా అయిపోయాడు ఆయన పరిస్థితి. అయిపోయిన తర్వాత ఆయనకి ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఇక్కడ ఆయనకి బ్రహ్మర్షి అవ్వడానికి ఇది ఒక గొప్ప కారణం అవుతుందన్నమాట. ఛీ, క్షత్రియ బలం కూడా ఒక బలమా, తనకు తానుగా నిందించుకుంటున్నాడు. ఛీ, క్షత్రియ బలం కూడా ఒక బలమా, బ్రహ్మ తేజో బలమే నిజమైన బలము. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రాలన్నింటినీ కూడా వమ్ముగాంచింది, నా అస్త్రాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేసింది ఒక్క బ్రహ్మదండమే. కాబట్టి ఇప్పుడు నాకు నిజమైన బలమేదో నాకు తెలుస్తుంది. అసలు నిజంగా మనిషి ఏది సంపాదించాలా, ఏ బలాన్ని పొందాలో నాకు అర్థమైపోయింది. ఇప్పుడు బ్రహ్మత్వం పొందుటకై, అంటే బ్రహ్మర్షి నవ్వుటకై క్షత్రియ రోషమును పరిత్యజించి మనసును ఇంద్రియాలను నిగ్రహించి తీవ్రముగా తపస్సు చేసేదను. ఎప్పుడైతే ఈ క్షత్రియ బలం అనేది కామ క్రోధ లోభ మదమాశ్చర్యాలతో కూడిన క్షత్రియ బలం అనేది వ్యర్థము, ఎందుకు పనికిరాదు. కాబట్టి బ్రహ్మ బలము, బ్రహ్మర్షి అవటమే నాకు ముఖ్యం. అవ్వాలంటే ఏం చేయాలా? మనసుని ఇంద్రియాలని అన్నింటినీ కూడా నిగ్రహించాల. నిగ్రహించి తపస్సు చేసైనా నేను బ్రహ్మర్షిని అవుతాను, సాధిస్తాను అని ఒక యజ్ఞ పూనుకొని బయలుదేరనమాట. ఈ సర్గని 24 శ్లోకాలతో మనకి వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షట్పంచాశ సర్గః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీం మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమతాం దేవా నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మైతి నారాయణేతి సమర్పయామి. శ్రీమన్నారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.